నమస్తే, welcome to Y news. నేను పుష్ప. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పర్యాటకులపై పాకిస్తాన్ తీవ్రవాదులు విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయిన వారి భార్యలు నుదిటిపై చెరిగిన పసుపు కుంకాలకు మద్దతుగా భారత ప్రభుత్వం తీవ్రవాదులను అంతం చేయడానికి జరిపిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో భారతదేశం మొత్తం విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్లకు మద్దతుగా రావులపాలెంలోని టీం నేను సైతం యువకులు రక్తదానం చేసి తమ సంఘీభావాన్ని తెలిపారు. రావులపాలెంలోని సిఆర్సి సేవా సంస్థలో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరాన్ని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు, టీం నేను సైతం గౌరవ అధ్యక్షుడు తాడినాగ మోహన్ రెడ్డి, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణలు ప్రారంభించారు. వీర జవాన్లకు ఈ సందర్భంగా రక్తదానం చేసిన వారిని ప్రత్యేకంగా మెమంటోలు, దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిఆర్సీ డైరెక్టర్లు కొవ్వూరి నరేష్ కుమార్ రెడ్డి, రుద్రరాజు, సీతారామాంజనేయరాజు, కట్లమూడి సూర్యనారాయణ, టీం నేను సైతం సేవా సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ అన్నం బండి కానీ, లేదంటే ఇప్పుడు చేసే అన్నదానాలు కానీ, ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. దీని అందరికీ కూడా ఆయన ఏంటంటే వెనకాల నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, మీరు ఎదరికెళ్ళండి అని ప్రతి విషయంలోని కూడా ఆయన సపోర్ట్ తోటే ఇవన్నీ నడుస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ రక్తదానం చేసిన వాళ్ళందరికీ మేము ఇచ్చి మేమంటూ నాకు తెలిసి అది చాలా చిన్న విషయం అది. ఎందుకంటే మీరు ఇచ్చే దానమే చాలా గొప్పది. ఇప్పుడు రవి గారు చెప్పారు, ఈ తలసేమియా పిల్లలు ఏది అది 21 రోజులకి ఒకసారి బ్లడ్ ఇవ్వాలి. అలా మొత్తం జీవితాంతం. ఇది అంటే అదే అనుకున్నా, ఏంటది పాపం వాళ్ళ లైఫ్ అంతా జీవితాంతం కూడా అలాగే లైఫ్ని తీసుకెళ్ళాలంటే నిజంగా కూడా వాళ్ళందరిలోని కూడా వాళ్ళకి బ్లడ్ ఈయన చెప్తున్నారు, బ్లడ్ ఇవ్వాలంటే వాళ్ళంతా హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారండి. ఆ టయానికి బ్లడ్ దొరుకుద్దా దొరకదా, ఇది ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు చేస్తున్నాం అంటే నిజంగా చాలా ఇన్స్పైర్ అది. ఎందుకంటే మనం మన బిజీ టయాల్లో మనం ఏదో అనుకుంటూ ఉంటాం, కానీ ఇంకో వేలో ఇవన్నీ కూడా అందరికి అవసరమైన విషయాలు, ఇవన్నీ బాగా బాగా నీడున్న విషయాలు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ అందరూ ఉన్నారు, ఎవరి పనుల్లో ఏదో అలా అలా చేసుకుంటా కూడా వీటికి ఇంతమంది ఇంత ఎలాగ వచ్చి స్పందిస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం నిజంగా. మేము
రావులపాలెం గ్రామంలో మన భారతదేశ ఆపరేషన్ సింధూర్, సైనిక సింధూర్ కార్యక్రమాన్ని మద్దతుగా, సైనికులందరికీ పూర్తి మద్దతుగా మన రావులపాలెం గ్రామంలో నేను సైతం టీం ఒక సేవా దృక్పథంతో తల మీద వ్యాధితో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులందరికీ బ్లడ్ షార్టేజ్ వస్తుంది, వారికి కూడా సహకారం ఇచ్చినట్టు ఉంటుంది అనే ఆలోచనతో blood donation camp Sanjeevini volunteer సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం రావులపాలెం సిఆర్సీలో. ఈ కార్యక్రమానికి అత్యధికంగా సుమారు 50 మంది వరకు బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు రావటం, వారందరూ డొనేషన్ చేయటం మా భారతదేశ ఐక్యతని, సమగ్రతను, సార్వభౌమత్వాన్ని ఎవరైనా సరే విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తే దానికి తగిన గుణపాఠం చెప్తామని చెప్పి మన దేశ ప్రధాని మోడీ గారి ఆధ్వర్యంలో సింధూర్ కార్యక్రమానికి పూర్తి మద్దతు సైనికులకు తెలియజేస్తూ ఈ రోజు బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసిన నేను సైతం యువతకి, అలాగే అంబటి కిషోర్ మిత్రులందరికీ కూడా బంతి బృందానికి నాకు పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందు ముందు కూడా వీరు ఇంకా సేవా దృక్పథంతో మంచి మంచి కార్యక్రమాలు చేయాలి, మా వంతు సహకారం మేము అందిస్తామని కూడా తెలియజేయడం జరిగింది.
మొన్న జరిగినటువంటి పహల్గామ్ సంఘటనలో 26 మంది టూరిస్టుల్ని అమాయకంగా పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ టెర్రరిజాన్ని ఖండిస్తూ భారత సైన్యం మరి ఆ రోజు జరిగిన సంఘటనకి పాకిస్తాన్ యొక్క వారి జరిగినటువంటి దుర్మార్గ చర్యని ఖండిస్తూ మన సైన్యం తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ సైన్యానికి బాసటగా నిలుస్తున్నటువంటి యువకుల్ని మన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నుదుట సింధూరాన్ని తీసినటువంటి ఈ తీవ్రవాదుల ఏరువేతలో సైన్యం తమ ప్రాణాలు కోల్పోతున్నా కూడా లెక్క చేయకుండా టెర్రరిజాన్ని అంతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న భారత సైన్యానికి మద్దతు పలుకుతూ తలసేమియా బాధితులకు కూడా ఈ రక్తదానాన్ని దానం చేయడం ద్వారా సైన్యానికి బాసటగా రక్షణగా ఉండడం కోసం యువకులు, నేను సైతం టీము, పెద్దలు నాగమోహన్ రెడ్డి గారు, అంబటి కిషోరు, వారి టీము, వారి మిత్రబృందం అందరూ కలిపి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి దాదాపు 50 నుంచి 60-70 మంది పైచిలుకు యువకులు రక్తదానం చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో మరి మనస్ఫూర్తిగా మేమందరూ కూడా అభినందిస్తా ఉన్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు మరిన్ని చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పటికే ఆ బాటలో వీరంతా ప్రయాణిస్తూ ఉన్నారు. వీరికి బాసటగా మేమంతా కూడా ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్నటువంటి ఎవరైతే బ్లడ్ డొనేట్ చేసినట్టు యువకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, భారతదేశ సమగ్రత సార్వభౌమాధికారానికి రక్షణగా నిలుస్తున్నటువంటి సైన్యానికి మద్దతుగా ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి యువకుల్ని మరొకసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.